Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే రైతు భరోసా గురించి మరోసారి శుభవార్త చెప్పారండి. మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎంగా రేవంత్ రెడ్డి గారు మొత్తానికి ఎవరికైతే డబ్బులు అయితే రాలేదు రాలేదని చాలా రోజులైతే చెప్తున్న వారికైతే మరోసారి శుభవార్త ఈరోజు మార్చి ఇరవై ఏడో తారీఖున అయితే చెప్పడం అయితే జరిగిందండి. సో చెప్పిన విధంగానే డబ్బులు కూడా విడుదల అవుతున్నాయి కాబట్టి సో ఈ రోజున మనకైతే ఇరవై ఏడో తారీఖు నుంచి ఎంతమందికి అయితే డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి లిమిట్ లేకుండా డబ్బులు ఇస్తున్నారా లేదంటే మరి కొంతవరకు ఇచ్చిన తర్వాత మళ్ళీ ఆపేస్తున్నారా గతంలో చేసిన విధంగానే చాలామంది మన రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా అయితే డీటెయిల్గా అయితే తెలుసుకుందాం అండి. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు అనేది ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది అనే విషయాల గురించి మీరైతే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన అను ఇన్ఫో యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా గురించి ఇప్పటికే చాలామంది ఎదురైతే చూశారండి. సో చూసిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి రైతుల కోసం ఏమైనా రైతు భరోసా వచ్చినాయంటే మరి కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. మరి కొంతమంది రైతన్నలకైతే డబ్బులు అయితే రాలేదని చాలామంది అంటున్నారు. అసలు మన తెలంగాణలో దాదాపుగా నాలుగు వేల కోట్ల రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేశారు. మిగతా డబ్బులు అయితే జమ చేయలేదని ఇప్పటికే చాలామంది మండిపడుతున్నారు. కాబట్టి వాళ్ళందరి కోసం మనకైతే ఈ రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున హామీ ప్రకారంగా చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే ఈ రోజు నుంచి మనకి ఏప్రిల్ ఐదో తారీఖు వరకు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఎవరికైతే రైతన్నలు మీకు ఈ రోజు డబ్బులు అయితే వస్తున్నాయో ఒక్కసారి వీడియో కింద వచ్చిన తర్వాత కామెంట్ అయితే చేయండి. అలాగే గతంలో పొందిన రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు రాలేదు రాలేదని. సో మనకైతే గతంలో కూడా వచ్చినప్పుడు మన ఛానల్ కూడా మనమైతే పెట్టడం అయితే జరిగిందండి. సో అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి, మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఈసారి మన తెలంగాణలో ఎవరైతే కొత్తగా పాస్ పుస్తకాలు పొంది ఉన్నారో వాళ్ళు కూడా మనకైతే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి మన తెలంగాణ వారికి అయితే డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి మీరైతే ఇది గొప్ప శుభవార్త అనుకోవచ్చు. ఈరోజు డబ్బులు పొందుతున్న వారికి అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. వచ్చిన తర్వాత వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. So thank you for watching. జై హింద్.